ఏపీ సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రతిపాదనలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. న్యాయశాఖపై సమీక్షలో భాగంగా హైకోర్టు అంశంతో పాటు పలు అంశాలపై సంబంధిత అధికారులతో చర్చించారు చంద్రబాబు. అమరావతిలో 100 ఎకరాల్లో లా కాలేజ్ ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. అలాగే జూనియర్ న్యాయవాదులకు 10,000 గౌరవ వేతనం ఇవ్వాలని అభిప్రాయపడ్డ సీఎం చంద్రబాబు వీటన్నింటిపై వచ్చే కేబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతామన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రతిపాదనలు రూపొందిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, చెప్పండి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం.
చంద్రబాబు నాయుడు ఈరోజు సచివాలయంలో న్యాయశాఖపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రధానంగా ఈ న్యాయశాఖలో సమీక్ష సమావేశంలో ప్రధానంగా చూసుకుంటే కర్నూలులో హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేసే విషయంలో ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకుంటున్నది. దీనికి సంబంధించి వచ్చే సమావేశాల్లో ప్రతిపాదించి కేంద్రానికి పంపిస్తాం. ఖచ్చితంగా వెనువెంటనే వచ్చే విధంగా కూడా హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేసే విధంగా కూడా బాధ్యత తీసుకోవాలనేసి అధికారులకు కూడా పూర్తిగా చెప్పారు. అయితే ఈ ఎన్నికల సమయంలో కర్నూలు ప్రాంతంలో ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేర్చే దిశగానే ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీంతో పాటు కూడా అమరావతిలో 100 ఎకరాల విస్తీర్ణంలో ఇంటర్నేషనల్ లా ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేయడానికి పూర్తి ప్రతిపాదనలు సిద్ధం చేయమనేసి ఇప్పటికే అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. అయితే ఇప్పటివరకు అధికారులు ఇచ్చిన సూచనల మేరకు మరికొంత పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడా కూడా 100 ఎకరాల భూమిలో ఏదైతే విద్యార్థులు ఇంటర్నేషనల్ లెవెల్ స్టాండర్డ్స్తో ఏర్పాటు చేసి ఆ విద్యకు సంబంధించిన వసతులు కూడా పూర్తిగా ఉండే విధంగా చూడమనేసి ఇప్పుడు అధికారులకి పూర్తి స్థాయిలో ఈరోజు సమీక్ష సమావేశంలో సూచించారు. దీంతో పాటు ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో లీగల్ ఇష్యూస్ ప్రభుత్వ భూముల్ని ఆక్యుపై చేసుకుని లీగల్గా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితులను పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడా కూడా లీగల్ ఇష్యూస్ లేకుండా ప్రభుత్వ భూముల్ని ఖచ్చితంగా స్వాధీనం చేసుకునే విధంగా అధికారులు అదేవిధంగా లీగల్ అథారిటీస్ పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. ప్రజలకి, సామాన్యులకు కూడా ఖచ్చితంగా లీగల్ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం పనిచేస్తుంది, చట్టాలు పనిచేస్తున్నాయి, కోర్టుల ద్వారా తీర్పులు వెనువెంటనే వస్తున్నాయి అనే విధంగా పనిచేయాలనేసి సూచనలు ఇచ్చారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థులు ఏదైతే లా స్టూడెంట్స్కు ఎన్నికల హామీల్లో భాగంగా లా విద్యార్థులకు ఏదైతే 10,000 ప్రతి నెల పెన్షన్ ఇస్తా ఉన్నారో అదేవిధంగా 10,000 రూపాయలు ప్రతి నెల ఇచ్చే విధంగా తీర్మానించారు. వీటన్నిటిని కూడా నెక్స్ట్ మీటింగ్లో పూర్తిగా ప్రతిపాదించి పూర్తి స్థాయిలో అమలు చేసే విధంగా కూడా అధికారులకు ఇప్పటికే సూచించారు. ఈరోజు సమీక్షా సమావేశంలో ప్రధానంగా చూసుకుంటే కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయటం ఒక ముఖ్య అంశం అయితే, మరో అంశం ఇంటర్నేషనల్ లా ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేసే విషయంపై పూర్తి స్థాయిలో చర్చ కొనసాగింది. దీంతోపాటు విద్యార్థులకు ఏదైతే లా స్టూడెంట్స్కు 10,000 రూపాయల భృతి ఇస్తానని ప్రభుత్వం ఉందో వెను వెంటనే రానున్న 2 నెలల్లోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టే విధంగా అధికారులు చర్య తీసుకోవాలి. లా స్టూడెంట్స్ ఇప్పటివరకు రాష్ట్రంలో ఎక్కడెక్కడ చదువుతున్నారు, ఎంత మేరకు ఉన్నారనేది కూడా దృష్టి సాధించి పూర్తి వివరాలు తీసుకోవాలనేసి చెప్పారు. దీంతో పాటు లా పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఏదైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా టెక్నికల్ నాలెడ్జ్, అదేవిధంగా చట్టాల మీద పరిజ్ఞానం పెంచే విధంగా ట్రైనింగ్ సెంటర్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలి అమరావతి పరిసర ప్రాంతాల్లోనే. దానికి అవసరమైన స్థలాన్ని కూడా అధికారులు సూచించాలనేసి తెలిపారు శీల. అయితే పూర్తిగా చూసుకుంటే న్యాయ వ్యవస్థ మీద పూర్తిగా సమీక్షా సమావేశం 3 గంటల పాటు జరిగింది. ఈ 3 గంటల పాటు జరిగిన సమీక్షా సమావేశంలో అధికారులు కూడా పలు సూచనలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి రావటం, అదేవిధంగా న్యాయశాఖను ముందుకు తీసుకెళ్లే అంశాల మీద ఏదైతే ప్రభుత్వం ఆశించిందో ఇప్పటివరకు సూచించిందో ఈ సూచించిన మేరకు కూడా సలహాలను అధికారులు ఇప్పటివరకు ఏ అయితే పరిశీలించారో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి మరికొంత పరిశీలించి క్షుణ్ణంగా ఎక్కడ ఇబ్బందులు వాటిల్లకుండా ప్రణాళికను సిద్ధం చేయాలనేసి అధికారులకు సూచించారు శీల.
రాజేష్, ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న పరిస్థితుల్లో ఏదైతే ప్రతిపాదన చంద్రబాబు తీసుకొస్తున్నారో హైకోర్టు బెంచ్కు సంబంధించి సాధ్యాసాధ్యాలు ఏ విధంగా ఉన్నాయి?
అంటే ఇప్పటి గత ప్రభుత్వం కూడా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నాం అనేసి ప్రతిపాదించినప్పటికి కూడా సాధ్యం పడే పరిస్థితి కనపడలేదు. అయితే గత ప్రభుత్వంలో కేంద్రం దానికి సపోర్ట్ చేయకపోవడం వల్లే హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేయలేకపోయామనే వాదన కూడా వినిపించింది. అయితే ప్రస్తుతం చూసుకుంటే ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వం రన్ అవుతుంది. అయితే కూటమి ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాన్ని కూడా కేంద్రం ఆమోదిస్తుంది. ఖచ్చితంగా బెంచ్ ఏర్పాటు చేయడానికి కొంత అవకాశం వెసులుబాటు ఉంది. అయితే ఎన్డీఏ కూటమి ద్వారా ఎన్నికల సమయంలో ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు లో భాగమైన హైకోర్టు బెంచి ఏర్పాటు చేయడానికి ఈ దఫా సాధ్యం అయ్యే పరిస్థితి కనపడుతుందంటూ అధికారులతో పాటు ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడుతుంది Sheela.
Right, thank you Rajesh.